మిత్రులారా, ఇలాంటి విషయాలను తెలుసుకోవటానికి మా గత వీడియోలు కూడా చూడండి. సార్, ఇలాంటి మీరు చెప్పినటువంటి ఈ గొప్ప కాన్సెప్ట్ను ప్రజాస్వామ్యంలో దేశ నిర్మాణాన్ని చేయటం కోసం ఏ విధంగా తీసుకుపోవాలనేటువంటి కాన్సెప్ట్ను విద్యార్థుల్లో, యువజనుల్లో, పిల్లల్లో ఏ విధంగా ఇన్కల్కేట్ చేయాలి?
ఈ ప్రాసెస్ తెలిసి తీరాలి సార్. ఇది మీరు చాలా మంచి ప్రశ్న, నాకు అవకాశం ఇచ్చారు మీరు. మళ్ళీ ఈ వ్యూహం ఏమిటి, ఏ విధంగా పౌరుల్లో, పిల్లల్లో, యువజనుల్లో ప్రజాస్వామ్య స్ఫూర్తి విలువలను పెంపొందించే ఆ సిస్టమ్, ఆ విధానం ఏమిటి? Socio cultural reform in the middle class is the only way. మధ్యతరగతి పౌరుల్లో వచ్చే సామాజిక సాంస్కృతిక సంస్కరణ ఉద్యమం మాత్రమే ఏకైక మార్గం. ఎందుకంటే మనం చేసే ఏ సమాజహిత పని అయినా అవినీతి రాజకీయ వ్యవస్థకి నచ్చకపోతే దీనివల్ల మా వ్యవస్థ కూలిపోయే అవకాశం ఉంది అని అనుకుంటే ఆపగలదు, ఉద్యమాలను ఆపగలదు, ప్రయత్నాలను ఆపగలదు, వ్యక్తులని మంచి చేయకుండా అవినీతి రాజకీయ వ్యవస్థ ఆపగలదు. అంత బలము ఆ వ్యవస్థకు ఉంది. కానీ ఎంత బలమైన, ఎంత కర్కశ నియంతృత్వ అవినీతి రాజకీయ వ్యవస్థ అయినా సంస్కరణ ఉద్యమాల్ని ఆపలేదు. ఈ స్పష్టత చాలా జాగ్రత్తగా చూడండి. భారత చరిత్రను చూడండి, ప్రపంచ చరిత్రను చూడండి. ఎక్కడ సామాజిక సంస్కరణ ఉద్యమాలు ఎప్పుడు వచ్చినా ఎంత బలమైన సామ్రాజ్యవాదులు కూడా వాటిని ఆపలేకపోయారు. ఎందుకంటే అవి వాళ్ళకి కనబడకుండా చాప కింద నీళ్ళలాగా వ్యాపిస్తాయి. ఇప్పుడు మనం చేయాల్సింది ఒక సాంస్కృతిక సంస్కరణ ఉద్యమం, socio cultural reform movement in the middle class, మధ్యతరగతి పౌరుల్లో, టు డెమోక్రటైజ్ their thought, వాళ్ళ ఆలోచనని ప్రజాస్వామీకరణ చేసే సామాజిక సాంస్కృతిక సంస్కరణ ఉద్యమం చేయాలి. దాని పేరు మానవవాదం. మానవవాదం ప్రజాస్వామ్యానికి తాత్విక సిద్ధాంత పునాది. ప్రజాస్వామ్యం వచ్చేది మానవవాదంలో నుంచే. మానవవాదం ఇవాళ కొత్తగా వచ్చింది కాదు సార్. గౌతమ బుద్ధుడు మొదలుపెట్టి ఆ తర్వాత అనేక సంస్కర్తలు ప్రపంచవ్యాప్తంగా దానికి కొంత సారాన్ని జోడిస్తూ మొన్న మొన్న కార్ల్ మార్క్స్ నుంచి, పెరియార్ నుంచి, బాబాసాహెబ్ నుంచి వీళ్ళందరి భావాల సారమే మానవవాదం. మానవవాదం మాత్రమే మనల్ని ఊహాజనిత భయాల నుండి విముక్తి కలిగించి, మనల్లో మనకి నమ్మకం కలిగించి, సమాజానికి మనకి ఉన్న బాధ్యత, ఆ బంధం ఏమిటి, మనం సమాజానికి ఏం చేస్తే ఆ ప్రయోజనం తిరిగి మనకు మన పిల్లలకు వస్తుంది అనేది తెలుసుకునే అవకాశం ఇచ్చేది కేవలం మానవవాదం మాత్రమే. మానవవాదం ఒక వ్యక్తి నిర్మాణ, దేశ నిర్మాణ సిద్ధాంతం. మానవవాదం అస్పష్ట భావాలు కాదు సార్. మానవవాదం యొక్క సారమే వీళ్ళందరూ చెప్పింది. ఇరవై ఐదు వందల ఏళ్ల కిందట గౌతమ బుద్ధుడు చెప్పింది, మొన్న మొన్నటి వరకు బాబాసాహెబ్ చెప్పింది. వాళ్ళిద్దరి భావాల సారము, అందులో కార్ల్ మార్క్స్ భావాల సారం కూడా ఉంది, పెరియార్ భావాల సారం కూడా ఉంది. మానవవాదం మాత్రమే మన యువజనులని వాళ్ళ పొటెన్షియల్ రీచ్ అయ్యే విధంగా చేయగలదు. ఈ విషయం వాళ్ళకి తెలిసే విధంగా మనం చెప్పగలం. ఆ చెప్పడానికి అవకాశం ఎలా వస్తుంది అంటే సోషల్ మీడియా ద్వారా ఇలాంటి చర్చల ద్వారా ఆ అవకాశం వస్తుంది.
చాలా సంతోషం అండి. మానవవాద ప్రజాస్వామ్యం, దేశ నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా చేయాలనేటువంటి విషయాలు మీరు మాకు తెలియజేశారు. చాలా సంతోషం. మీరు కూడా ప్రశ్నలు అడగొచ్చు, సార్ను కూడా ప్రశ్నలు వేయొచ్చు, మాకు ప్రశ్నలు పంపించవచ్చు. అట్లాంటి ప్రశ్నలన్నిటికి కూడా మేము జవాబులు చెప్పడానికి ప్రయత్నిస్తాం, లేదా కామెంట్ కూడా పెట్టండి. చివరిగా ఒక విషయం మర్చిపోకండి సుమా, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటానికి మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. నమస్కారం సార్.
జై రాజ్యాంగం సార్.